Friends, welcome to Hasini kitchen. ఈరోజు హాసిని కిచెన్లో పర్పుల్ క్యాబేజ్తో సలాతా చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడైతే కనీసం ఇది హాఫ్ కిలో ఉంటుంది. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. తర్వాత దానిమ్మ గింజలు, రెడ్ క్యాప్సికమ్, కుకుంబర్, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్. ఇందులో కావాల్సిన వెజిటేబుల్ అయితే ఇవి. డ్రెస్సింగ్ కోసం అయితే ఇక్కడ నేను ఒలివ్ ఆయిల్, తర్వాత దానిమ్మ సాస్, అది వైట్ వెనిగరు, తేనె, సాల్ట్, డ్రై పుదీనా పౌడర్ అనమాట. ఇక్కడ నేనైతే ఆరెంజ్ ఇలా జ్యూస్ చేసి పెట్టుకున్నాను. మనకి ఇక్కడ జ్యూసే అవసరం కాబట్టి ఆరెంజ్ జ్యూస్ తగినంత మాత్రం తీసుకోవాలి, అంత అవసరం పడదు. ఓకేనా? ఇప్పుడు ఇది బయటికి పంపించేది కాబట్టి నేను డెకరేషన్ చేయాలి, చూపిస్తాను ఎలా చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? వావ్, చూడడానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. నేనైతే ఇలా డెకరేషన్ చేశాను. మీకు ఎలా కావాలన్నా, ఒకవేళ మనకి ఇంట్లోకైతే ఇలా ఏం డెకరేషన్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ అన్నీ కలిపేసుకుంటే సరిపోతుంది. ఇవైతే స్ప్రింగ్ ఆనియన్స్, తర్వాత క్యాప్సికమ్, క్యాబేజ్, కుకుంబర్, మళ్ళీ దానిమ్మ గింజలు, మళ్ళీ కొత్తిమీర, తర్వాత క్యాబేజ్. నేనైతే ఇలా డెకరేషన్ చేశాను. ఒకవేళ మీకు నచ్చితే ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే మనకు నచ్చినట్టు మనం అన్నీ కలిపేసుకోవచ్చు ఇంట్లోకైతే. ఇది బయటకి ఇచ్చేది కాబట్టి నేను కొంచెం ఇలా డెకరేషన్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? హెల్త్కి చాలా మంచిది, ఎందుకంటే ఇవన్నీ ఉడకపెట్టేది కాదు కదా, అన్నీ ఫ్రెష్గా పచ్చివే తింటారు కాబట్టి. ఇప్పుడున్న జనరేషన్లో అందరికీ షుగర్లు, బీపీలు, కొలెస్ట్రాల్ అని ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇలా ఫ్రెష్గా తినడం వల్ల ఆరోగ్యానికి కూడా మంచిది. ఓకేనా? సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సలాడ్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో కావాల్సిన డ్రెస్సింగ్ని రెడీ చేయాలి. ఓకేనా? చూడడానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇదైతే ఒలివ్ ఆయిల్, తర్వాత ఇందులో తేనె వేసుకోవాలి. ఇది వచ్చేసి దానిమ్మకాయ సాస్ అన్నమాట. ఇది కొంచెం తీయగా ఉంటుంది. తర్వాత వైట్ వెనిగర్. ఒకవేళ వెనిగర్ అవసరం లేదనుకుంటే మనం నిమ్మరసం అయినా వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పుదీనా పౌడరు, డ్రై మింట్ పౌడర్. ఇప్పుడు ఇందులో ఆరెంజ్ జ్యూస్. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి, ఒకవేళ తక్కువైనా పర్వాలేదు, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది కదా. సో ముందే చూసుకొని కొంచెం తక్కువైనా వేసుకోండి, తర్వాత కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇదంతా బాగా షేక్ చేసుకోవాలి.
సలాతా, దాంతోపాటు డ్రెస్సింగ్. నేనైతే ఇలా ఆరెంజ్ ఇలా కట్ చేసి కొంచెం డిజైన్ చేశాను అనమాట. ఇది ఆప్షనల్. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.